హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు Murali Tech in Telugu YouTube channel. ఈ వీడియోలో రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు ఆన్లైన్లో తొలగించారా లేదా, తొలగిస్తే ఎన్నో తేదీన తొలగించారు, ఈ అంశాలను మనం ఆన్లైన్లో అయితే మన మొబైల్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక లక్ష మందికి పైగా వాలంటీర్లు అయితే రాజీనామా చేశారు. వారి రాజీనామా లెటర్ను వారి యొక్క పంచాయతీ సెక్రటరీ లేదా వారి యొక్క ఎంపీడీఓ ఆఫీసులో అయితే ఇవ్వడం జరిగింది. ఇలా రాజీనామా చేసిన వాలంటీర్లని ఆన్లైన్లో డేటా తొలగించారా లేదా, తొలగిస్తే ఎన్నో తేదీన తొలగించారు, ఇవి ఇప్పుడు చూద్దాము. ఇక చూసినట్లయితే వాలంటీర్ల గురించి ఇంకా అధికారిక ప్రకటన అయితే ఇంకా వెలువడలేదు. నిన్న మొన్న చూసినట్లయితే గౌరవ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు అయితే వాలంటీర్లు ఇంకా తొలగించలేదు, కొనసాగిస్తాము, దానికి సంబంధించిన డేటా అయితే పరిశీలిస్తున్నామని అయితే తెలియజేయడం జరిగింది. అంతేకాని ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. అధికారిక ప్రకటన వెలువడిన వెంటనే మన యొక్క ఛానల్లో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మన యొక్క ఛానల్ యొక్క లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నారైతే వెంటనే జాయిన్ అవ్వండి. Volunteer Status కొరకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ పక్క చూపిస్తున్నటువంటి విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే A P volunteer C F M S I D status అని అయితే చూపించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఏ విధంగా చెక్ చేసుకోవాలనే అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ప్రధానంగా వాలంటీర్ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి స్టేటస్ కొరకు ఈ క్రింది లింక్ మీద క్లిక్ చేయండి అన్నాను కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే సెర్చ్ బై అయితే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆధార్ నంబరు, అదేవిధంగా సిఎఫ్ఎంఎస్ ఐడి, ఈ రెండు రకాల ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఏది అందుబాటులో ఉంటే అదైతే ఎంచుకోవాలి. నేను ఇక్కడ సిఎఫ్ఎంఎస్ ఐడి అయితే ఎంచుకుంటున్నాను. తర్వాత ఎంటర్ ఫీల్డ్ అనేది అక్కడ మన సిఎఫ్ఎంఎస్ ఐడి అయితే ఎంటర్ చేయాలి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత ఇప్పుడు గెట్ డీటెయిల్స్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలి. డేటా అయితే లోడ్ అవుతూ ఉంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ చూసారు కదా, అంటే ఇక్కడ ఏ డీటెయిల్స్ రాలేదు. సిఎఫ్ఎంఎస్ ఐడి నేమ్ ఎన్ని ఎంటీగా వచ్చాయి. ఇదంతా సర్వర్ ఇష్యూ అయితే ఉంది కాబట్టి మరలా మరలా ప్రయత్నిస్తూ ఉండండి. మరలా ఇంకోసారి కొడుతున్నాను. మరలా మరలా ప్రయత్నించగా మనకి సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ మనకు సిఎఫ్ఎంఎస్ ఐడి చూపించడం జరిగిన తర్వాత డేట్ ఆఫ్ జాయినింగ్ అంటే మనం ఎప్పుడైతే జాయిన్ అవుతామో జాయిన్ అయినటువంటి డేట్ అయితే చూపించడం జరిగింది. తర్వాత చూసినట్లయితే మన యొక్క బ్యాంక్ ఐఎఫ్ఎస్సి కోడ్ అయితే చూపించడం జరిగింది. తర్వాత మన యొక్క సెక్రటరేట్, అదేవిధంగా జిల్లా పంచాయతీ పంచాయతీ లేదా మున్సిపల్ లేదా మున్సిపల్ నేమ్ అయితే చూపించడం జరిగింది. తర్వాత చూసినట్లయితే Volunteer Status అంటే ఇక్కడ ప్రధానంగా ఇదే మనం చూసుకోవాల్సింది. ఇదే యాక్టివ్లో ఉందా లేక ఇన్యాక్టివ్లో ఉందా లేక టెర్మినేట్ చేయడం జరిగింది. ప్రధానంగా టెర్మినేట్ అంటే తొలగించడం జరిగింది. అంటే ఒకవేళ టెర్మినేట్ చేస్తున్నట్లయితే, అంటే తొలగించినట్లయితే కింద టెర్మినేటెడ్ డేట్ ఉంది కదా, అక్కడ ఎన్నో తేదీని అయితే తొలగించారని అయితే డేట్ అయితే ఇవ్వడం జరిగింది. లేదా యాక్టివ్లో ఉన్నట్లయితే వాళ్ళు ఇంకా తొలగించలేదని అయితే దాని అర్థం. తర్వాత పక్కన చూసినట్లయితే మన యొక్క నేము, అదేవిధంగా మన ఆధార్ నెంబర్ చివరి నాలుగు అంకెలు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే చూపించడం జరిగింది. తర్వాత క్లస్టరు, మన యొక్క మండలు, తర్వాత డీడీఓ నేము, ఈ విధంగా ఈ యొక్క మన యొక్క డీటెయిల్స్ అయితే చూపించడం జరిగింది. ఈ విధంగా వాలంటీర్ యొక్క స్టేటస్ అనేది మనం లైవ్లో అయితే చూసుకోవచ్చు. సైట్ యొక్క సర్వర్ అనేది చాలా స్లోగా ఉంది. దానికోసం మనం ఎర్లీ మార్నింగ్ అయితే ట్రై చేస్తే కొంచెం బాగుంటుంది, లేదా రిఫ్రెష్ చేస్తూ ఉంటే ఏదో ఒక సమయంలో ఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ఇది ఓపెన్ కావట్లేదని లేదా ఫేక్ అయితే అనుకోవద్దు. ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.